హాయ్ అండి, నిన్న మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం సింపుల్గా నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి. అమ్మవారిని నేను ఇలా కలసానికి అలంకరించుకుంటానండి. ఇక్కడ నేను ఇత్తడి గుండుగైతే తీసుకున్నాను. ఇది కాస్త మూత ఎలడుపు అవ్వటంతో దీనికి ఒక గాజు బాటిల్ అయితే పెట్టానండి, గిన్నెని. తర్వాత మనం ఇక్కడ కలసాన్ని అయితే పెడతాను. ఈ కలసానికే నేను అమ్మవారిగా అలంకరించుకుంటానండి. ఎందుకంటే ఈ మనం కలసం వేరేగా పెట్టుకుని కూడా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. ఇలా నేను ఈ బియ్యం పోసుకుని ఈ గిన్నెలో ఇందులో బియ్యం వే నీళ్ళు వేసి మనం కలసం ఎలాగైతే పెడతామో బియ్యంలో అదే మాదిరిగా కలసాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటానండి. చేసుకుని అమ్మవారి రూపు కలసాన్ని కట్టుకుని అప్పుడు అమ్మవారికి చీర అయితే కడతానండి. ఇలా సింపుల్గా కలసానికి నేను అలంకరించుకుంటాం వలన నాకు అమ్మవారు నా దగ్గర పక్కనే ఉన్నట్టు భావన అయితే వస్తుందండి. అమ్మవారిని ఎప్పుడో అలంకరించాను మూడు సంవత్సరాల క్రితం. ఇవన్నీ నేను చేసినవే. అమ్మవారికి చీర అయితే ఇలా కట్టేశాను. తర్వాత ఒక మామిడి కొమ్మ వేసుకుని సేమ్ మనం కలసానికి ఎలాగైతే రెడీ చేసుకుంటామో అదే మాదిరిగా రెడీ చేసుకుని అమ్మవారు రూపాన్ని అయితే ఇలా కడతానండి. ఇక్కడ ఒక లబ్బర్ పెట్టి ఆ జాకెట్ ముక్కకే చక్కగా లబ్బర్ వేసేస్తానండి. అంతేనండి, అమ్మవారిని ఇలాగైతే రెడీ చేసా. పువ్వులు మాల కట్టి మన బుజ్జి తోటలో ఉన్న పువ్వులన్నీ మాలగా కట్టి అమ్మవారిని అయితే ఇలా అలంకరించానండి. చూశారు కదా, అమ్మవారికి పచ్చ చీర అంటే చాలా ఇష్టం కదా లక్ష్మీ అమ్మవారికి. నేనైతే అనుకోకుండానే ఈ పచ్చ చీరని కట్టడం జరిగిందండి. చాలా బాగుంది కదా. అయితే నేనేమి అలంకరణగా ఏమీ కొని కానీ వాటికి ప్లాస్టిక్ పువ్వులు కానీ అలాంటివి వేయనండి. ఎన్ని పువ్వులు మన బుజ్జి తోటలో పండితే పోస్తే అవి మాత్రమే నేను అలంకరించుకుంటానండి. ఇక్కడ నేను మీకు చిట్టు రోజు గులాబీ చామంతులు మాత్రమే కొన్నానండి. ఇవన్నీ కూడా మన బుజ్జి తోటలవే. ఇవన్నీ ఎన్ని ఉంటే అన్నీ చాలండి. కానీ ప్లాస్టిక్ పువ్వులు అవి వాడటం అంత కరెక్ట్ కాదు. అవి పెట్టినా ఒకటే పెట్టకపోయినా ఒకటే. అందుకే నేనైతే ఉన్నంతలోనే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నానండి. మన తోటలో పండిన చెరుకు చెరుకుని కూడా అలంకరించుకున్నాను. ఇలా నేను అమ్మవారిని మూడు రోజులు అలంకరణ చేసుకుని మూడు రోజులు పోయాక మళ్ళీ మన బుజ్జి తోటలోనే నేను నిమజ్జనం అయితే చేస్తానండి. చూశారు కదా, నాకున్నంతలోనే. మరో విషయం అండి, మనం వరలక్ష్మి పూజకి ఏవేవో ఆర్భాటాలు చేసి అప్పులు చేసి ఇలాంటి పూజలు చేయకండి. ఇలా చేస్తే మనకు అమ్మవారు అనుగ్రహించరు. మనం ఉన్నంతలోనే తృప్తిగా పూజ చేసుకుని మనం మనసు మనసారా అమ్మని కొలుసుకుంటే లక్ష్మీ కటాక్షం మనకి ఎప్పుడూ ఉంటుందండి. నేనైతే నాకు తెలిసింది చెప్పాను, మరోలా అనుకోకండి. ఇదిగోనండి మా ఫ్రెండ్ కోడలో మన యూట్యూబ్ ఛానల్లో ఏదన్నా నాకు డౌట్ ఉంటే తనే నాకు చెప్తూ ఉంటుంది. నేను వరలక్ష్మి పూజకు ముందే చేరేద్దామని అనుకున్నాను, తను బిజీగా ఉండటం వలన ఇవ్వలేకపోయానండి. పూజకు కట్టుకుంటుంది అనుకున్నాను, కానీ ఇవాళ ఇంకా ఈ తాంబూలంతో పాటు చీర, జాకెట్టు, గాజులు కూడా ఇవ్వటం జరిగిందండి. ఇలా మీ అందరి సపోర్టు నా యూట్యూబ్ ఛానల్కి చాలా ఉందండి. అందరికీ కూడా దీర్ఘ సుమంగళి భవ, అష్టైశ్వర్యాలు, అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు చాలామంది హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారండి. వారందరి పేర్లు చెప్పాలి అంటే చాలా టైం అయితే పడుతుంది, ఒక వీడియో సరిపోదండి. అయితే మా ఊరి రాజరాజేశ్వరి గుడి అండి, మా సెంటర్లో ఉంటుంది. మీ ఈ రాజరాజేశ్వరి గుడి వెనకే మా కాలనీ అండి. మేము ప్రతి చిన్న పూజ చేసుకున్న ఇంట్లో అమ్మవారిని దర్శించుకోవటం మాకు ఆనవాయితీ. అమ్మని సాయంకాలం సమయంలో మేము దర్శనం అయితే చేసుకుంటామండి. శ్రీ రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి అమ్మవారు మా జొన్నాడ సెంటర్లో వెలిసిందండి. రాజరాజేశ్వరి శ్రీచక్రం అండి. ఇక్కడే పూజలు అయితే చేస్తూ ఉంటారు. చక్కటి రూపంతో మా అందరినీ కాసి కాపాడే శ్రీ రాజరాజేశ్వరి అనుగ్రహం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అసలు ఖాళీ అయితే ఉండదండి. ఇప్పుడు ఇంకా కొంచెం తక్కువే ఉన్నారు, ఇంకా సేపటికి ఎక్కువ అవుతారు. మా పెద్దమ్మాయి తను దర్శనానికి అయితే ఇక్కడికి వచ్చిందండి. ఇలా మీ అందరికీ చూపించాలని ఈ వీడియోలో అయితే పొందుపరిచాను. ఇక్కడ చిట్టుతల్లి చూడండి ఎంత బాగుందో క్యూట్గాని. చీర కట్టుకుంటే చాలండి, అమ్మతనం ఉట్టి పడుతుంది కదా. నాకైతే భలే నచ్చింది. ఎవరో అమ్మాయిని చూసిన గుర్తు కూడా లేదండి ఈ అమ్మాయిని, భలే ఉంది కదా. మీ అందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు చక్కగా రాఖీ కట్టుకుని సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రెండో రోజు అమ్మవారికి నేను ప్రసాదంగా బూరెలు అయితే వండుతున్నానండి. కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని ఇలా అయితే అలంకరించాను. నిన్న వేసిన పువ్వులు మాలలు పువ్వులు తీసి అమ్మవారిని కదలకుండా ఇలా మణి పువ్వులతో అలంకరించానండి. మన తోటలో కనకాంబరాలు ఉన్నాయి, కొయ్యాలి. ప్రస్తుతానికి నేను ఇలా ఈ పువ్వులతో అమ్మవారి దండైతే అలంకరించాను. ప్రతిరోజు దండైతే వెయ్యాలండి, వేస్తేనే అమ్మవారు మనకు చూడటానికి నిండుగా ఉంటుంది. నేను ఇలా కలసాన్ని అప్పుడు నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఇలాగే చక్కటి రూపాన్ని అమ్మవారిని నేను ఇలా చేసి నా పక్కనే అమ్మవారు కూర్చున్నట్టు భావన చేసుకుని పూజ అయితే చేస్తానండి. నేను ఇచ్చేవన్నీ అమ్మవారు అందుకున్నట్టు భావనతో ఉంటాను. నాకు చాలా ఆనందాన్ని అయితే ఇస్తుందండి.
ఈ పూజ వీడియో తయారు చేసే విధానం కూడా నేను ఇదివరకు వీడియో పెట్టాను. ప్రతిసారి ఇదే పెడితే మరి జనానికి బోరు కదండి, అందుకే నేను సింపుల్గా ఈ వీడియోలో చూపించడం జరిగింది. పక్కింటి వారు ఎదురింటి వారు ఏదో చేశారని వారితో పరుగులు తీయకండి. మనకు ఉన్నంతలోనే పూజ చేసుకుందాం. పొదుపుగా చేసుకోవటం అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఇలా అన్నానని మరోలా అనుకోకండి. ఉన్నంతలోనే మనం పూజ చేసుకుని అమ్మ అనుగ్రహం పొందుదాము. మీ అందరికీ కూడా వరలక్ష్మీదేవి పూజ ఫలం అందరికీ దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదేనండి ఇవాళ వీడియో. అమ్మగా మీకు చెప్పాలనిపించింది. నేనైతే ఈ పూజ సింపుల్గా ఇలా చేశానండి. మరి మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో తెలియజేయండి. నాకైతే చాలా ఆనందాన్ని ఇస్తుంది అమ్మవారిని ఇలా అలంకరించుకోవటం వలన. మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉంటుందండి. ఆ కాసేపు అమ్మవారు నా పక్కనే ఉంది, నా కష్టాలు తీరిపోని అన్నంత సంతోషంగా ఉంటుంది నాకు. ఈ భావనలోనే చాలా ఆనందం ఉంటుందండి, చాలా సంతోషం ఉంటుంది. మీ అందరితో పంచుకోవాలని వీడియో చేశాను. షార్ట్ వీడియోలో చేశాను కానీ వాయిస్ అయితే ఇవ్వలేదండి. అందుకే మీతో ఈ వీడియో చెప్పాలి మీ అందరికీ అని నేను ఈ వీడియో చేయటం జరిగింది. అమ్మవారికి అలంకరించిన చీర మనం కట్టుకోవచ్చండి. కాకపోతే కొన్ని సమయంలో ఆ బ్లౌజ్ వేసుకోకుండా ఉంటే సరిపోతుంది. ఈ అమ్మవారు ఎలా ఉందన్నది మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. లోకా సమస్త సుఖినో భవంతు. Bye bye.